అరే, ఏంటండి మీ కొడుకు పెళ్లికి అసలు నన్ను పిలవనే లేదు.
నమస్తే సార్. మా వాడు పెళ్లికి నన్నే పిలవలేదు, ఇక మిమ్మల్ని పిలవగలనండి.
నమస్కారం.
నమస్కారం. అవును, మీరేంటి మీ కొడుకు పెళ్లి గ్రాండ్ గా చేయకుండా ఇలా గుళ్ళో చేస్తున్నారు?
వాడు చేసిన దానికి ఇదే ఎక్కువ. లేచిపోయాడండి. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి పట్టుకొచ్చి పరువు తీయకురా అని నేనే ఇలా జరిపిస్తున్నా.
మీ వాడు పర్వాలేదు, మా వెధవ పెళ్లి చేస్తారా బ్లేడుతో చెయ్యి కోసుకుని చావమంటారా అని బెదిరించాడు.
బెదిరిస్తే పెళ్లి చేసేయడమేనా? వాళ్ళకి ఏది మంచిది ఏది చెడ్డదని మనం ఆలోచించాల్సిన అవసరం లేదా?
మీరొకళ్ళు మంచి చెడు వాళ్ళకి ఎందుకండి? ఒకసారి అటు చూడండి. వాళ్ళల్లో పద్ధతున్న వాడు ఎవడైనా ఉన్నాడా? వాళ్ళకి నచ్చింది దొరికితే చాలు అంతా మర్చిపోతారు. మన గౌరవం ఇచ్చి, నాన్న నేను ఈ అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను, ఒక్కసారి ఆలోచించండి అని చెప్తే ఆలోచించమా? ఏమండే మనం ఆలోచించమా చెప్పండి? అలాంటి వాడు ఒక్కడైనా ఉన్నాడా వాళ్ళలో?
రే రే అటు చూడండి రా, మన సీనియర్ సిటిజన్స్ అంతా కలిసి మీటింగ్ పెట్టుకున్నారు.
ఏం మాట్లాడుకుంటున్నారు వాళ్ళు?
ఏం మాట్లాడుకుంటారు? నా కొడుకు ఎదవా అంటే నా కొడుకు ఎదవా అని తిట్టుకుంటా ఉంటారు. ఈ యూత్ కరెక్ట్ గా లేదు, ఈ లవ్ కరెక్ట్ కాదు అంటారే గానీ, రే మనం ఒక అమ్మాయిని తీసుకెళ్లి నాన్న ఈ అమ్మాయి నాకు నచ్చింది అంటే ఎందుకు నచ్చిందో అని ఆలోచించే ఫాదర్ ఒక్కడైనా ఉన్నాడా అక్కడ?
ఏమండి, ముహూర్తానికి టైం అయింది, పెళ్లి కూతురికి చీర పెట్టాలి, రండి. డిస్టర్బ్ చేశానా?
ఏం లేదు, కొడుకుల గురించి మాట్లాడుతుంటే.
ఏం చేశారంట?
వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేశారంట అంతే.
అది వీళ్ళకి నచ్చలేదు అంతే కదా.
ఏ జాగ్రత్త.
ఏం చేస్తున్నావు?
కొమ్ములతో అంకుల్ బాగుండ్రు సిద్ధు.
నోర్ముయ్, ఇంకోసారి గుద్దావనుకో.
వదులు వదులు వదులు. ఏంటి ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూ ఉంటావు?
సరే గుద్దునని చెప్పు.
ట్రై చేస్తానులే సిద్ధు.
ట్రై చేస్తావా?
బామా చూడు ఏం చేస్తున్నాడు.
ప్రేమలో ఇవన్నీ మామూలే, నీ పని కానీ బాబు.
రెడీ రెడీ, తాళి కట్టండి.
పెళ్లి ఎంత గొప్పగా చేయాలనుకున్నారు, ఆఖరికి ఇలా చూడాల్సి వచ్చింది.
సరే అయిపోయిందిగా, వదిలేయ్. రేయ్.
హాసిని, హాసిని,
ఏంటి ఏమైంది?
మీ నాన్న
నాన్న,
ఎవరండి మీరు? గుళ్ళో మీరు వెళ్ళండి, వెళ్ళండి.
ఎవడా నువ్వు? దున్నపోతులా ఉన్నావు, బయటపడతావే.
అరే వెళ్ళొచ్చేవంటే అసలు కామన్ సెన్స్ ఏదో వీటిని బయట పంపించే.
నువ్వు
నేను చూసుకున్నాను.
అరే ఏమైంది నీకు?
అంకుల్, మా నాన్న.
ఏంటా కంగారు?
ఏంట్రా మీ గోల ఊరికే రే ఆగండ్రా రే.
Sorry uncle.
నువ్వండ్రా రే.
నేనేం చేశాను?
ఇంకేం చేయాలి? ఏం చేయాలి? పెళ్లికెళ్లే ముందు ఎన్ని చెప్పాను, ఒకటైనా విన్నావా? అట్లీస్ట్ మా నాన్న ముందునే డీసెంట్ గా ఉంటే చాలనుకున్నా. మొత్తం నీ మొత్తుకున్నా వినకుండా ఆయనే గుద్దేస్తావా ఇడియట్? నువ్వు చేసింది చాలదన్నట్టు మీ నాన్న ఒక్కడు సత్తనా
నన్ను తిడుతున్నావు కదా, మళ్ళీ మా నాన్న ఎందుకు తిడతావు?
తిట్టాలో లేక గుళ్ళోకి తాగొచ్చి నాన్న రవస్ చేశాడు.
ఏ నువ్వు మాత్రం తాగేసి మీ నాన్నని బూతులు తిట్టవా? పెద్ద గొప్ప వాళ్ళ మాట్లాడుతున్నావు. ఇంకోసారి అలా మాట్లాడకు Siddhu. Siddhu, sorry Siddhu. Siddhu, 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 please Siddhu, sorry Siddhu. నేనే సారీ సిద్ధు.
నీకు అసలు బుద్ధుందా? ఇప్పుడు దాకా చేసింది చాలదన్నట్టు నా తాగడం గురించి కూడా వాగేలా?
సారీ చెప్పాను కదా, వదిలే సిద్ధు.
ఇంతకు ముందు ఇంట్లో సిద్ధు అంటే ఎలాంటి వాడో తెలుసా? ఈ రోజుతో మొత్తం పోయింది. ఇప్పుడు వాళ్ళకి సిద్ధు అంటే ఒక ఎదవ, ఒక తాగుబోతు.
ఆ మాత్రానికే చెడ్డవాడివి ఎలా అయిపోతావు? ఇవన్నీ ఎప్పటికైనా తెలిసేవే కదా.
నువ్వు మాట్లాడకు. ఇదంతా తెలిసాక నన్ను సరిగా పెంచలేదని మా వాళ్ళు ఎంత బాధపడతారో నీకేం తెలుసు? ఇప్పుడు నా మాటకు విలువిస్తారా? మన పెళ్లికి ఒప్పుకుంటారా? అసలు మా నాన్న ఏం ఆలోచిస్తున్నారు? ఆలోచించడానికే భయంగా ఉంది.
నా గురించి ఆలోచించవా సిద్ధు?
నిన్ను ప్రేమిస్తున్నాను కదా, ఇంకేం కావాలి? ఆలోచించాలంటే ఆలోచించాలి. వెధవ పనులన్నీ చేసేసి నేను ఆలోచించాలా? ఏంటి నేను ఆలోచించాలా? ఏంటి?
హాసిని,
ఇంటికి రారా.
ఎంతసేపు ఆలోచిస్తారా? ఇంటికి బయలుదేరు.
ఇంటికి వెళ్ళాలంటేనే భయంగా ఉందిరా. ఈ రోజుతో నాన్న ఇచ్చిన 7 days అయిపోయాయి.
రే, హాసిని లేకుండా ఉండగలవా?
మరి ఇంకేంట్రా, బయలుదేరు. రేపు మీ నాన్న ఏం చెప్తాడన్నది ఇంపార్టెంట్ కాదురా, నువ్వేం చేస్తావు అన్నది ఇంపార్టెంట్. అవసరం అయితే ఎదిరించు.
Excuse me sir. Sir, signature.
Hello
Sir.
ఎందుకు నవ్వుతున్నావు?
సార్, అప్పుడు సిద్ధు సార్ కూడా ఆఫీస్కి వచ్చినప్పుడు ఇలాగే. Sorry sir.
Hello
sir, మీ వియంకుడు గారు లైన్లో ఉన్నారు, కనెక్ట్ చేయమంటారా?
బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను, చెప్పమ్మా.
Okay sir.
నానా, ఆ బిల్డింగ్ వర్క్ అంతా ఫినిష్ అయింది. పెయింట్స్ విషయం ఒకటే డిసైడ్ చేయాలి. ఇదేమో మనం ఎప్పుడు వాడేది, బాగానే ఉంటుంది. ఇదేమో మార్కెట్లో కొత్తగా వచ్చింది, క్లిక్ అయితే చాలా బాగుంటుంది. ఏది వేయాలో మీరు డిసైడ్ చేస్తే.
రేపు డిసైడ్ చేద్దాంరా.
రేపటి గురించి ఆలోచిస్తున్నారా? నాకు అలవాటైనట్టు వాడికి ఇంకా అలవాటు కాలేదు నాన్న. అయినా మీరు ఏది చేసినా మా మంచికే చేస్తారు కదా.
గౌతమ్.
నాన్న.
రిస్క్ వద్దు, పాతదే ఓకే చెయ్యి.
బాబు, బాబుగారు, నాన్నగారు పిలుస్తున్నారండి.